Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. టుడే వీడియో ఏంటంటే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. చాలా రోజులు అయి వెళ్ళి, అలానే మా ఇంట్లో మా మేనమామ కూతురుది ఫంక్షన్ ఉంటే ఈ పొద్దు మేము వెళ్తా ఉన్నాము. అలానే మహేష్ తనకి ఏమైనా డ్రెస్ కానీ శారీ కానీ ఏమైనా తీసుకున్నారా అంటే ఇప్పుడు బయలుదేరి మహేష్ షాప్లో ఉన్నాడు. నేనైతే బయలుదేరి వెళ్తున్నాను.
ఆయన కూర్చో. ఈ రెండు షాపులు ఎన్న ఉంటాయి. ఏడున్నాయన తలకి ఈడ పరిగిచ్చేసి మళ్ళీ ఆయన నుంచి సరే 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 అని. అబ్బా పా, ఏం చేస్తావు ఇప్పుడు? ప్రసన్న ఇంటికాడ నుంచి వచ్చింది. నేను షాప్లో ఉన్న తల ఫోన్ చేశాను, అందుకే నాన్న వచ్చేసింది. ఏమే డల్గా ఉన్నావు, ఏమే ఏమైంది?
ఏమైంది?
ఏమో పో. అది సుమారుగా వేసిన ప్రసన్న కాడ. వావ్, నీకు నచ్చింది తీసుకో ఇంకా. మొత్తానికైతే ఇదైతే తీసుకున్నా. అది ఇది కాదు ఇది అనుకొని లాస్ట్ బాగున్నది కదా సింపుల్గా. వచ్చిన మళ్ళీ మా అత్తకు వచ్చి ఫోన్ చేసి చూపించావున్నావా? సో గాయస్, నేనైతే డ్రెస్ తీసుకొని ప్యాకింగ్ చేసుకొని ఇప్పుడు వచ్చేసాను ఇంటికైతే. ప్రసన్న కాయిన్ స్టోర్ పంపించేసాను. ఏదో గాజులు దీనికి దీని దీని అంటే దీనిపైకి మ్యాచింగ్ చేసుకునేది కావాలని వెళ్ళింది. నేనైతే ఇంటికి వచ్చేసాను. ప్రసన్న అక్కడ ఫోన్ చేసి వచ్చిందనింది. చూద్దాం ఏం చేస్తున్నది ఏమో. అంటే ప్యాకింగ్ చేసుకున్నాను, దీని రియాక్షన్ ఎలా ఉందో ఏమో, నచ్చిందంటదా నచ్చలేదంటదా చూద్దాం. ఏ ఇంకా రెడీ కాకుండా ఉన్నావా?
అవుతుందా?
ఎంతసేపటికే రెడీ అయ్యేదే? క్లోజ్ చెయ్యా, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోలేను, ఇప్పుడు రెడీ అవుతున్నాను.
పట్టుకో అంటే మళ్ళీ రెడీ అవుతుంది. కానీ నువ్వు కళ్ళు మూసుకో అంటే చెప్తా అంటే నీకు వినిపిరా. చేయి జాబా.
ఏం చెడ్డ నేను పిలిచినా అంటే
గట్టిగా పట్టుకో అంటే చూడా, క్లోజ్ ఓపెన్ చెయ్య.
బాగా చేసిన.
సూపర్గా ఉందా? గోల్డ్ లైట్ ఈ షైనింగ్ది చూడు. నీ పేరు నా పేరు రాపిచ్చాను. Welcome to Mahesh prasanna vlogs. పట్టుకొని పక్కదాన్ని ఉతకని వ్లాగ్స్.
ఎవరు ప్యాకింగ్ చేసింది?
ఎవరు ఓన్లీ ఫ్యాన్ స్టార్ వాళ్ళు.
ఇది వచ్చి పెట్టాలా?
నేనే పైన పెట్టమనింది.
ఇది వచ్చాడా?
ఆహా.
ప్యాక్ చేసేది కూడా చేస్తా.
మనం పని చేస్తా ప్యాక్ చేస్తా. అవే నువ్వేమేమి తీసుకొచ్చుకున్నావు?
ఏంది?
ఫ్యాన్ స్టోర్కి వెళ్ళినావంటివి.
ఇదో గాజులు, ఫోన్.
అన్ని బట్టలు గిట్టలు అన్నీ సర్దేసింది నా ఏ ప్రసన్నాటి. ఫోన్ చేసి వచ్చి తలకర సరే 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 అని రెడీ అయింది. ఒక్క రోజు ఇప్పటికే
ఒక్కరోజు.
ఒక్క రోజు ఇంకెంతసేపు?
ఎవరు ఫోన్ చేసింది? వదినోళ్ళ ఫోన్ చేసి రమ్మన్నారా?
ఎంతసేపు ఇంకా రాలేదు. అమ్మి ఫోన్ చేసింది.
పదా, లంచ్ అయిపోయింది. ఏంది?
ఇవన్నీ ఆడికి తీసుకెళ్ళాల.
ఇదేంది మళ్ళీ ఇదేంది తీసుకొచ్చుకున్నావా?
అమ్మికి కోను.
అంటే దాంట్లో ఉంటుంది కోన. తెలియనప్పుడు అంటే ఇంకేం చేయాలా?
ఏం కానొచ్చిందేమో.
అడిగితేనే స్టిక్కరు దీన్ని అతికిచ్చేసి వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది.
నువ్వు అతికించుకో మొఖానికి, బాగా సరిపోతుంది.
ఇది ఇట్లా పెట్టుకొని దీని మీద అంతా కోన్ పూసేయాలి అంతే.
ఎందుకు బాగా లేడీస్కి అంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందా? ఏ ఈ కూడా ఇప్పుడు తెచ్చినట్టే కానీ.
అంతేగానే గాజులు డ్రెస్ మీదకే ఈ మక్కకు తీసుకున్నా.
బాగుంది. ఏ నీ సరుకు అంత ఇప్పుడు తీసుకువచ్చినట్టే అది, దాంతోపాటు గిఫ్ట్, కోను ఈను.
కోను. సరేలే పో, కవర్ తీసుకురా పోటు.
ఏం కూర?
ఇవి పెట్టేసుకునేదాన్ని చిన్న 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 చిన్న.
ఏం కూర అదే దాంట్లోనే పెట్టేసి ఆ పక్క బ్యాగులోనే.
ఆహా, ఇట్లా కల్లా పలిపోతాయి ఒకటి.
ఆహాలే ఊహలే. సో గాయస్, మేమైతే ఇప్పుడైతే తినేసినాము. తినేసాగా బయలుదేరుతున్నాము.
మెల్ల.
దగ్గర చూడు గిఫ్ట్ అవన్నీ ఇచ్చేసి స్వీట్ అంగడిలో ఉన్నది. స్వీట్ తీసుకురా వాడికైతే. ప్రసన్న అయితే స్వీట్ అయితే తీసుకువచ్చింది. అట్నే కొద్దిగా దబికేసింది అంత దూరం నుంచి వచ్చి కూల్ డ్రింక్స్.
నీకు నాకా
నాకే, నీకేం చెప్పలే నేను, నాకే నేనే తీసుకురామన్నది.
ఏంది?
నేనేమో అనుకున్నా కానీ పెళ్ళి అయితే పరిస్థితి ఇలా ఉంటుంది. కొద్దిగా వెనక్కి వెళ్ళు, నీకే అర్థమవుతుంది. సో గాయస్ చూడండి, ఒకటి వెనక ఒకటి, ముందు ఒకటి, నువ్వు ఒకటి దానివి. ఏ అర్థం అలా వచ్చిన ఈ నుంచి పొలంపేట నుంచి మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళాలి. 10 కిలోమీటర్ల దాకా ఉంటుంది పల్లి. వెళ్దాం, ఇంకేం చేద్దాం కానీ రా నువ్వు కూడా.
నీకొక్కడికే కాదు, నాకు కూడా అది.
ఏమే నేను తాగేసి సగం తాగి సగం వచ్చా మళ్ళీ తాగి అంతే.
అవ్వా సర్లేపా. ఇంకా
ఓయ్ ఎవరు
మీ అన్న కాదు వచ్చింది.
ఈ పక్క దానికే ఈ చేయికే
బాగున్నా సినిమా.
ఎవర్రా నువ్వా? పెట్టుకో, అద్దాలు పెట్టుకో, పెట్టుకోరా. అటు కాదు, ఇటు పెట్టుకో. వావ్, అవదు. రే, నీకేమరా రే, ఏమైంది నీకు? ఆ? చికెన్ ఆడితే ఆడెవరు పెట్టినారు? ఆ? ఆ, తినేసినావా? దేవుడి కాడ పెట్టేసిందా? ఆ. మా అత్త, అత్త కొడుకు, వదిన వీళ్ళు సాంగం తీసుకొని పోతా ఉన్నారు.
లక్ష్మీనా? ఆమె రెడీ అవుతుందా?
అడిచేపో.
కానీ లేడీస్ అన్నది కానీ.
సరే పా, ఇందా.
మందే అందరికన్నా.
ఏమో ఏమో, నాది ఉందే డ్రెస్సే కదా దాంట్లో ఉండేది. ఎటు చూడ, ఆ గుడ్డలంటే వేసేసి అబ్బికి. దాంట్లో ఏమి లేదు, ఖాళీ డబ్బా, ఖాళీ డబ్బా, ఏమి లేదు దాంట్లో. పడతా అబ్బా, ఇది చిన్ని పోతుంది డ్రెస్ అక్కకి నిజంగానే లే. అయ్, ఆ డబ్బి గుడ్లు ఉన్నాయంట తీ. ఏం డల్లుగా ఉన్నది ఏమే? ఆ? ఊహు. ఎవరు పోతారా? ఎవరు తెచ్చినట్టే? వీళ్ళిద్దరు ఇలా ఫంక్షన్ చేసినట్టు.
బాగా కూర్చో, బాగా కూర్చో, దగ్గరికి కూర్చో ఇట్లా.
దగ్గరగా అండి కూర్చో.
కొద్దిగా క్రాస్ కూర్చో.
వావ్, సూపర్ కొన్నారు.
కాళ్ళు ఇటు సైడ్. ఈ కాలు కింది కాలు కింద జరుపుకో.
ఎక్కడికి వెళ్ళేసి వచ్చారు? వెళ్ళినారు. ఇప్పుడు మీరు ఏడికి పోయినారు?
కడుపు నొప్పి అంటే.
ఎవరికి?
నాకు.
నీకా? అమ్మా.
ఇంకో ప్లేట ఇందో తెచ్చిన చూడు గుడ్డ. ఆ? ఏరా? చికెన్ ఫ్రై, బిర్యానీ చేసినారు.
ఇదో, ఇదో, ఇదో. ఇదో, ఇదో, రే.
అబ్బికి రొంత, నీకు రొంత.
రేయ్.
మెరిచినా బాదా?
మెరిచా.
శారీ నువ్వు కాదు నేను అనేది. ఈడ తీయాలని లేదు, ఒక విధంగా మన సిగ్గు సిగ్గుగా ఏదన్నా మాట్లాడదాం లేదా, అందరు ఉన్నారు కదా, అందుకనే అది మేమేం తీయలే.
ఓ, వాడి తీసుకుపోతున్నాడు మెల్లగా వచ్చి.
తినేసి మళ్ళీ.
సో గైస్, ఇప్పుడే అయితే ఇంటికి వచ్చినాము.
గట్టిగా మాట్లాడు. రెండు ప్లేట్లు తింటివాడా బిర్యానీ? ఒకసారి పెట్టినావు, తిన్న సాలక మళ్ళీ చికెను మళ్ళీ తీసుకోరా అన్న.
ఎవరు?
నువ్వు అనలా?
నేనేనా? నువ్వే అని అబద్ధాలు ఆడకాక.
నేను రోజు తిన్నా, మళ్ళీ పెరిగేసుకుని తినింది ఎవరా?
పెరుగు ఆడేసుకుంది, నేను అంతే, నేను తినింది.
కాదు, ఎవరంట తిని మళ్ళీ చూడు అబద్ధాలు పెడ చెప్తున్నా.
నేనే తినింది. ఈ చలికి వచ్చేదానికి అబ్బా, మెడలు నొప్పులు కానీ.
నువ్వుగా దోలిందే. నీకే అట్టండి వెనక కూర్చున్నావు, నాకు ముందు కూర్చుని దోలే నాకెట్ట అనిపించాల?
చలిగా అనిపిస్తుంది.
నువ్వు లోపల పోదురా ముందు, బండి దిగా పోదురా.
ఎవరిది బండిది? మీ నాది.
నీదే.
ఏదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన క్లిక్ చేయండి. Thank you for.
Thank for watching. Bye bye.